Sarvodaya TV ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాపకంగా సర్పంచ్ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు జనం సాక్షిలో వచ్చిన కథనం నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంటికి కేజీ చికెన్, వ్యక్తికి బీరు బాటిల్. పల్లెల్లో ప్రచారం జోరు. సాయంత్రం ఐదులో పల్లెల్లో ప్రచారం జోరుగా కొనసాగుతుంది. సాయంత్రం నుండే ఇంటికి కేజీ చికెను, వ్యక్తికి బీరు బాటిళ్లు నేతలు పంపిణీ చేస్తున్నారు. మొత్తం రంగారెడ్డి జిల్లా మొత్తం మొత్తం మండలాలు ఇరవై ఒకటి. ఇప్పటికీ షాద్నగర్ డివిజన్లో ఫరూక్ నగరు, నందిగామ, చౌదరిగూడ, కొందూరు, కేశంపేట, కొత్తూరు, రాజేంద్ర నగర్, శంషాబాద్ డివిజన్లో మొదటి విడతగా ఏడు మండలాల్లో నూట డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీలు ఐదు గ్రామ పంచాయతీలు ఐదు గ్రామ పంచాయతీలు కన్నాశాంతివనం, దేవుని బండ తండ, చెరుకుపల్లి, పాత ఆగిరాల, లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు సభ్యులు ఏకగ్రీవడం ఏకగ్రీవమయ్యారు. మిగిలిన నూట అరవై తొమ్మిది గ్రా పంచాయతీ సర్పంచులు వార్డు వార్డు స్థానాలు నామినేషన్ నామినేషన్లు పరిశీలించి అభ్యర్థుల జాబితాని అధికారులు ప్రకటించారు. రెండవ విడతగా మరో రెండవ విడతగా చేవెళ్ళ డివిజన్లో శంకర్పల్లి, మొయినాబాద్, చేవెళ్ళ, షాబాద్, కొందూరు రెవెన్యూ డివిజన్లో పరిధిలో ఆమన్గల్లు, కడ్తాల్, తలకొండపల్లి గ్రామాలలో మండలాలలో నూట డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీ నామినేషన్ ప్రక్రియలు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా దీనిలో భాగంగా కేజీ చికెన్కు మరి ఒక బీర్ బాటిల్కు నేతలు ఓటర్లని బుజ్జగి బుజ్జగిస్తున్నారు. అసలు కేజీ చికెన్ తీసుకొని బీర్ బాటిల్లు తీసుకొని ఓటుకు రెండు వేలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు తీసుకొని మీ ఐదేళ్ల అభివృద్ధిని మీరు ప్రజాప్రతినిధులకు పట్టం కట్టుతారా? అసలు వాళ్ళకి అందజేస్తారా? అసలు మీరు మీ గ్రామ పంచాయతీ బాగుండాలి అంటే, బాగుపడాలి అంటే ఆశయంతో సర్పంచ్ పదవిని అవకాశం కోసం కాదు, ఆశయంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను అన్న వారికి మీ సర్పంచ్ పదవిని పట్టం కడితే ఆ గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మరి మీరు ఈరోజు మీ గ్రామ పంచాయతీ అభ్యర్థులు ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇచ్చి చికెను బీరు బాటిళ్ళు ఇచ్చి మీ ఓటును కొనుగోలు చేసినోడు రేపు మీ గ్రామ పంచాయతీని అమ్ముకోడా? అది మీకు తెలియదా? ఈరోజు డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి రాజ్యం పెట్టుబడి పెట్టి సర్పంచ్ పదవిని కొనుక్కునేవాడు మీ గ్రామ పంచాయతీని ఏం అభివృద్ధి చేస్తాడని మీరు ఓటు వేసి గెలిపిస్తారు? ప్రజల్లారా, అసలు మీరు ఓటుతో సమాధానం చెప్పే రోజు ఇదే సమయం. మీరు ఓటుతో సమాధానం చెప్పి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారా, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దారిలోకి వెళ్తారా? అది మీ చేతుల్లోనే ఉంది. అసలు యువతని ఇటు అటు ఇటు అటు రాజకీయ నాయకులు పార్టీల పార్టీల ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటూ యువతని అటు ఇటు మద్యం మద్యానికే బానిసలుగా మారుస్తున్నారు. యువతలారా, యువ నాయకులారా, మీరు మద్యానికి బానిసలు గారు. మీరు రాజకీయ నాయకులుగా రావాలి. రాజకీయ పట్టం కట్టుకొని మీరు మీ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. ఎవరో మీకు డబ్బులు మద్యానికి బానిసలుగా మార్చడం ఏంది? మీరు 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 రాజకీయ నాయకులుగా రావాలి. మీరే ఓ ప్రజాప్రతినిధులుగా ఉండి యువరాజ్యం తీసుకురావాలి, యువ రాజకీయ నాయకులుగా ఉండాలని ఎంతోమంది నాయకులు యువ నాయకులను ఆదర్శంగా తీసుకొని మీరు మీ గ్రామాలలో రాజకీయంగా ముందుకు రావాలి. అసలు మీరు ఓటును అమ్ముకుంటారా, అభివృద్ధికే వేస్తారా? అది మీ పైనే ఉంది. ప్రజల్లారా, మీరు దయచేసి మంచోడికి ఓటు వేయండి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. కానీ ముంచేవాడికి ఓటు వేయొద్దు. ఆ ఐదేళ్ల కాలం పరిధిలో మొత్తము కాలం గడిచిపోతుందని ఒక సభాముఖంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. చూడండి, మీ అభివృద్ధి మీరు చేసుకుంటారా, అభివృద్ధిని అడ్డుకుంటారా, మీ ఓటును అమ్ముకుంటారా? అది మీ చేతుల్లో ఉంది. మరిన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటా. ఆల్గొండ సీనయ్య, సర్వోదయ.